జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి చెబుతూ ఉన్నాడు, ఓ మహర్షులారా, ఓ శౌనకుడా, అదిగో శ్రీకృష్ణ భగవానుడు హస్తినాపురము నుండి బయలుదేరుతూ ఉన్నాడు. ఆ భగవానుడు బయలుదేరుతూ ఉంటే అన్ని రాజప్రాసాదముల మీద పై అంతస్తుల్లో ఉన్నటువంటి రమణీమణులంతా శ్రీకృష్ణ భగవానుణ్ణి సందర్శిస్తూ అనుకుంటూ ఉన్నారు, ఓ సఖుల్లారా, అదిగో మన కృష్ణ భగవానుడు వెళ్ళేటటువంటి ఆ ద్వారకా నగరము ఎంత గొప్పదో కదా. కృష్ణ భగవానుడు సంచరించేటటువంటి ఆ ద్వారకా నగరము స్వర్గలోకము కంటే గొప్పది కదా. అక్కడి వారంతా కూడా ప్రతిరోజు శ్రీకృష్ణ భగవానుణ్ణి పశ్యంతి నిత్యం స్మితావలోకం, మందహాసముతో ఉండేటటువంటి కృష్ణ భగవానుడి యొక్క దివ్యముఖమండల దర్శనము ప్రతిరోజు చేస్తూనే ఉంటారు కదా. ఎంతటి అదృష్టవంతులో కదా. సాక్షాత్తుగా ప్రేమమూర్తి అయినటువంటి శ్రీహపతి అయినటువంటి పరమాత్మని నిత్యము దర్శిస్తూ ఉంటారు కదా. ఎంతటి అదృష్టవంతులో కదా. ఓ సఖుల్లారా, శ్రీకృష్ణ భగవానుడు కూడా అక్కడి వారిని ప్రతిరోజు అనుగ్రహిస్తూనే ఉంటాడు కదా. ఏం అదృష్టమో కదా అంటూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. మహర్షులారా, ఇంకా ఇలా అనుకుంటూ ఉన్నారు, సఖుల్లారా, కృష్ణ భగవానుడిని వివాహము చేసుకున్నటువంటి రాణులు ఎంతటి అదృష్టవంతులో కదా. కృష్ణ భగవానుని యొక్క అధరామృతాన్ని ఆస్వాదించేటటువంటి ఆ రాణులు అసలు ఎన్ని వ్రతాలు చేశారో, ఎన్ని నోములు చేశారో. వ్రతస్నాహ హుతాదినేశ్వర ఎన్ని స్నాన వ్రతాలు చేశారో కదా వారు, ఎన్ని వ్రతాలు చేశారో కదా వారు, ఎన్ని యజ్ఞాలు చేశారో కదా వారు, ఎన్ని పూజలు చేసి ఉన్నారో వాళ్ళకి కృష్ణ భగవానుడి యొక్క అధరామృతమును ఆస్వాదించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశము లభించింది కదా. హో సఖీ, అదిగో శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. రథము దూరంగా వెళ్ళిపోయింది. రమణీ దూరము పోయే కృష్ణు రథమున్ రాదింక వీక్షింప. ఇంకా రాడు కృష్ణుడు వెనక్కి, ఇంకా కృష్ణుని చూడకుండా మనం ఉండగలమా? హో సఖీ, కమలాక్షుం బొడగానలేని దినముల్ కల్పంబులైతోచు. ఒక్కొక్క క్షణము ఒక్కొక్క యుగమవుతుంది మనకి. హో సఖీ, కృష్ణ భగవానుడిని శ్రీకృష్ణుణ్ణి చూడనటువంటి ప్రతి క్షణము మనకి ఒక యుగమవుతుంది. ఓ సఖీ, మనము ఉండగలమా? మనకి కృష్ణుడు లేనటువంటి ఇల్లు అవసరమా? మన గేహములందుండంగనేల. ఇక కృష్ణుడే లేనటువంటి మన ఇండ్లల్లో మనము ఉండటం ఎందుకు? రండి, కృష్ణ భగవానుడితోనే మనం కూడా వెడదాం. పోయి పరిచర్యల్ చేయుచున్, ఆయనతోనే వెళ్ళి ఎక్కడ కృష్ణ భగవానుడు ఉంటే అక్కడే ఉండి సేవలు చేస్తూ అక్కడే ఉందాము అంటూ దుఃఖిస్తూ అమ్మా అనే ఒక్క చంద్రముఖి కందర్పా సుగభ్రాంతయై కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. కృష్ణ భగవానుడి ఎడబాటును తట్టుకోలేకపోతూ ఉన్నారు అక్కడ ఉండేటటువంటి అంతఃపుర స్త్రీలంతా అంటూ సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.